Praise lord. చాలామంది యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని గురించి ప్రశ్నిస్తూ ఉంటారు. వాస్తవానికి ఆయన దేవుడా కాదా అని మనం ఎవరినో అడగాల్సిన అవసరం లేదు. మనము బైబిల్ని అడుగుదాం. బైబిల్ ఏం సెలవిస్తూ ఉంది, బైబిల్లో యేసుక్రీస్తు తన గురించి తాను ఏం చెప్పుకున్నారు అనే విషయాలు మనం మాట్లాడుకుందాం. యోహాను సువార్త 10వ అధ్యాయం 25 నుంచి 33 వరకు మనం చూస్తే ఆయన తండ్రితో సమానత్వాన్ని మనం చూస్తూ ఉన్నాం. అందుకు యేసు, నేను నా తండ్రియు ఏకమై ఉన్నామని వారితో చెప్పెను. యూదులు ఆయన కొట్టాలని మరలా రాళ్ళు చేత పట్టుకొనగా యేసు, తండ్రి యొద్ద నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపితిని, వాటిలో ఏ క్రియ నిమిత్తం నన్ను రాళ్లతో కొట్టుదురని అడిగెను. అందుకు యూదులు, నీవు మనుష్యుడవై ఉండి దేవుణ్ణని చెప్పుకొని చున్నావు గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుమని, కానీ మంచి క్రియ చేసినందుకు కాదని వారు ఆయనతో చెప్పారు కదా. ఆయన అన్నాడు, నేను తండ్రి ఏకమై ఉన్నాను, we are one అన్నాడు. సో అక్కడ ఉన్నటువంటి యూదులకు ఆ మాట నచ్చలేదు, ఆ మాట నచ్చలేదు. అందుకే వారు అన్నారు, నీకు నీవుగా దేవుడిగా చెప్పుకుంటా ఉన్నావు, తండ్రితో సమానులుగా నువ్వు చూపెట్టుకుంటా ఉన్నావు, అందుకే నిన్ను కొడతాం, రాళ్ళతో కొట్టుతామని చెప్పేసి వాళ్ళు యూదులు ప్రయత్నం చేసినారు. ఎందుకంటే దేవునితో సమానుడిగా వాళ్ళు ఎవరు కూడా చూడలేరు. దేవుడు ఒకటే ఉన్నతుడు అని వాళ్ళు నమ్ముతారు. కాబట్టి దేవునితో సాటి ఎవరిని కూడా వాళ్ళు కలపడానికి ఇష్టపడరు యూదులు. కానీ క్రీస్తు అంటా ఉన్నాడు, నేను తండ్రి ఏకమై ఉన్నాం అంటా ఉన్నాడు. ఆ తర్వాత యోహాను సువార్త 5వ అధ్యాయం 17వ వచనం 18 వచనాల్లో, అయితే యేసు, నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు, నేను పని చేయుచున్నానని వారికి ఉత్తరమిచ్చెను. ఆయన విశ్రాంతి దినాచారము మీరుట మాత్రమే కాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానుడిగా చేసుకొనెను గనుక ఇందు నిమిత్తం యూదులు ఆయన చంపాలని మరి ఎక్కువగా ప్రయత్నం చేసినారు. చూడండి, చాలామంది ఏమంటారంటే బైబిల్లో యేసుక్రీస్తు ఎక్కడా నేను దేవుడిని చెప్పుకోలేదని చెప్పుకుంటా ఉంటారు. కానీ వారికి ఈ వాక్యాలు కనిపించవు. ఆయన చెప్తా ఉన్నాడు, నేను పని చేస్తూ ఉన్నాను, తండ్రి పని చేస్తూ ఉన్నాను, నేను కూడా పని చేస్తూ ఉన్నాను.
దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి దేవునితో సమానుడిగా చేసుకున్నందుకే ఆయన చంపాలని యూదులు ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి ఏం జరిగింది అక్కడ? ఆయన నేను తండ్రి ఏకమై ఉన్నాము, ఆయన పనిచేస్తా ఉన్నాడు, నేను కూడా పనిచేస్తా ఉన్నాను. దేవుడు లేదంటే తండ్రి నా సొంత ఆ తండ్రి అని ఆయన చెప్పుకున్నందుకు యూదులు ఆయన చంపాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి యూదులు ఇలాంటి విషయాలు జీర్ణించుకోరు. ఎందుకంటే యేసుక్రీస్తు తనను తానుగా దేవుడిగా చెప్పుకున్నందుకు వాళ్ళు భయంకరమైన కోపం వచ్చింది, చంపాలనే ప్రయత్నం చేస్తున్నారు. కానీ చాలామంది ఈ వాక్యాన్ని వేరే రకంగా, దానికి వేరే రకమైన భాషలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఆయన అంటాడు, నేను అబ్రహాం పుట్టక మునిపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నేను అనేటువంటి మాట యోహాను సువార్త 8వ అధ్యాయం 58వ వచనంలో నేను హ్యామ్ అంటాడు. నిర్గమకాండంలో ఉన్నటువంటి ఆ దేవుడు తనను తాను I am అన్నాడు. నేనే, నేను ఉన్నవాడను అని అన్నాడు. I am that I am అన్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు కూడా నేను అని చెప్తా ఉన్నాడు, నేను ఉన్నవాడను అంటాడు. లేదంటే బిఫోర్ అబ్రహాం I am అంటాడు, నేను ఉన్నాను, ఉన్నవాడను అని చెప్పుకుంటాను. అబ్రహాం పుట్టక మునిపే నేను ఉన్నాను అని చెప్పినటువంటి యేసుక్రీస్తు ఆ మాటలు వారికి నచ్చలేదు. అరే, మా ముందే పుట్టినాడు కదా, మాకంటే చాలా చిన్నవాడు కదా, మరి అబ్రహాం కంటే ముందు పుట్టినాడని చెప్తా ఉన్నాడు అని వాళ్ళకి కోపం వచ్చింది. యాక్చువల్గా యేసుక్రీస్తు గురించి మనం ఆలోచిస్తే ఆయన ఉన్నవాడు అని చెప్పడానికి ఈ వాక్యం మనకు సరిపోతుంది. చాలామంది ఆయన ఒకానొకప్పుడు ఆయనకు ఆరంభం ఉన్నది, ఆయన జన్మించినాడు అని చెప్పేటువంటి మూర్ఖమైనటువంటి బోధ చేసేటువంటి వారికి ఈ వాక్యం అర్థం కాదు. ఆయన అంటాడు, నేనున్నాను, I am అంటా ఉన్నాడు. మీరు ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే బిఫోర్ అబ్రహాం I am అని రాయబడి ఉంది. I am, అప్పుడున్నాను, ఇప్పుడున్నాను, భవిష్యత్తులో కూడా ఉంటాను అని ఆయన మనకు అక్కడ చెప్పకనే చెప్తా ఉన్నాడు. కాబట్టి మనము తప్పకుండా ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన తండ్రితో సమానుడు అని ఆయన తనను తాను చెప్పుకున్నటువంటి విధానాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఆయన తన్ను తాను తండ్రితో సమానుడిగా పెట్టుకున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు దేవుడు, ఆయన దైవత్వాన్ని కలిగి ఉన్నాడు.
చాలామంది యూదులు యేసుక్రీస్తును చంపాలని ప్రయత్నం చేస్తున్నారు. అరే ఏంది ఈయన ఎప్పుడు పడితే అప్పుడు నేను తండ్రి ఏకమై ఉన్నాము, మేమిద్దరము ఒకటే అంటాడు. లేకపోతే తండ్రి నేను ఇదివరకు పనిచేస్తా, ఇద్దరం పనిచేస్తున్నాం అంటాడు. లేకపోతే తండ్రి ఆయన నా సొంత తండ్రి, దేవుడు నాకు సొంత తండ్రి అని చెప్పుకుంటాడు. సో ఏంది ఈయన అని చెప్పేసి చాలామంది ఆయన చంపాలి చంపాలి అని ప్రయత్నాలు చేసినారు. కాబట్టి యేసుక్రీస్తు దేవుణ్ణని ఎక్కడా చెప్పుకోలేదు అనేటువంటి వారికి మరి ఈ వాక్యాలు కనిపించవేమో. ఆయన ఉన్నవాడు, I am అంటాడు. అబ్రహాం కంటే ముందటి వాడు, ఆయనకు ఆది అంతము లేదు. ఆయన ఉన్నటువంటి వాడు, ఆయనే ఆది, ఆయనే అంతం. ఆయన ముందు ఏది లేదు, ఆయన తర్వాత ఏది కూడా ఉండదు. ఇది విజ్ఞులైనటువంటి బైబిల్ పరిశోధకులకు ఇది అర్థం కావాలని.